Nagar Kurnool జిల్లా చారకొండలో టెన్షన్ వాతావరణం నెలకొంది. బైపాస్ రోడ్డు కోసం చారకొండ నుంచి మర్రిమల్లి వరకు రోడ్డు వెడల్పు పనులు చేపడుతున్నారు. రహదారి నిర్మాణ పనుల్లో భాగంగా అధికారులు ఇళ్లను కూలగొట్టడానికి సిద్ధమయ్యారు. దీంతో గ్రామస్తులు కూల్చివేతలను అడ్డుకున్నారు. బాధితులు జేసీబీలకు అడ్డుపడ్డంతో భారీ బందోబస్తు మధ్య కూల్చివేస్తున్నారు. కళ్ల ముందే తమ ఇళ్లను కూల్చివేస్తుండటంతో బాధితులు కన్నీరు మున్నీరవుతున్నారు. చారకొండలో భారీగా పోలీసులు బలగాలు మోహరించాయి. తమను తమ ఇళ్లను కూల్చివేస్తే ఎక్కడ ఉండాలంటూ అధికారులను నిలదీస్తున్నారు. ఇటు చారకొండ నుంచి అటు మర్రిమల్లి వరకు రెండు వైపుల నుంచి ఒకే సమయంలో అధికారులు ఇళ్లను కూల్చివేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా చారకొండలో టెన్షన్ వాతావరణం నెలకొంది. బైపాస్ రోడ్డు కోసం చారకొండ నుంచి మర్రిపల్లి వరకు రోడ్డు వెడల్పు పనులు చేపడుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, నాగర్ కర్నూలు జిల్లా చారకొండలో రహదారి నిర్మాణ పనుల్లో భాగంగా అధికారులు ఇళ్లను కూల్చివేస్తున్నారు. దీంతో గ్రామస్తులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. పూర్తి సమాచారం ఏంటి?
ఆ విజయ్, ఏదైతే నాగర్ కర్నూలు జిల్లా చారగొండలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఏదైతే జడ్చర్ల కోదాడ నూట అరవై ఏడవ జాతీయ రహదారి విస్తరణలో భాగంగా ఆ ఏదైతే చారగొండకు సంబంధించి ఆ కొన్ని ఇళ్లు ఈ రోడ్డు విస్తరణలో భాగంగా అధికారులు కూల్చివేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆ ఇళ్ళ ఏదైతే యజమానులు ఉన్నారో వారు అడ్డుకునే పరిస్థితి అయితే నెలకొన్నది. దీంతో పోలీసులకు ఆ ఇళ్ల యజమానులకు మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితి, వాగ్వాదం కూడా చోటు చేస్తుంది. ఏదైతే తమ ఇళ్ల మీద రోడ్డు నిర్మాణం చేయొద్దంటూ, జరపొద్దంటూ కూడా వాళ్ళు మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నా కానీ ఈ రోజు రెవెన్యూ అధికారులు మరియు పోలీసుల సమక్షంలో ఆ ఇల్లు కూల్చివేతలు అయితే జేసీబీలు పెట్టి కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఏదైతే గ్రామస్తులు కానీ అటు ఇల్లు యజమానులు కానీ అడ్డుకునే పరిస్థితి ఉంది. దీంతో పోలీసులు వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లు కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొదటి నుంచి ఈ రోడ్డు విస్తరణలో భాగంగా తమ ఇళ్లపై నుంచి రోడ్డు వేయొద్దంటూ పక్కగా, అంటే గ్రామానికి కొంత సమీపంలో రోడ్డు వేయాలంటూ వాళ్ళు ఆ చెప్తున్నప్పటికీ అధికారులు ఏవి పట్టించుకోకుండా ఏదైతే నోటీస్ ఇచ్చిన క్రమంలో ఆ నోటీసును కూడా వాళ్ళు తిరస్కరించారు. అయితే గతంలో కూడా తిరస్కరించినా నిరసన వ్యక్తం చేసినా కానీ అధికారులు ఈ రోజు కూల్చివేతలకైతే సిద్ధపడ్డారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే తెల్లవారుజాము నుంచే ఆ ఈ కూల్చివేతలు అయితే అధికారులు ప్రారంభించారు. దీంతో గ్రామస్తులు అడ్డుకునే పరిస్థితి అయితే నెలకొంది.
దీంతో పోలీసులు, జిల్లా పోలీసులు భారీ ఎత్తున మోహరించి ఆ పోలీసుల సమక్షంలో అధికారులు అయితే కూల్చివేతలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఏదైతే తమకు ఎటువంటి ఉపాధి కల్పించకుండా అధికారులు ఈ విధంగా వ్యవహరించడం పట్ల కూడా గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే తమ ఇళ్ల మీదుగా ప్రభుత్వం వద్దంటున్నా కానీ ఆ ఏదైతే ప్రభుత్వము ఇటు అధికారులు కానీ తమ ఇళ్ల మీదుగా ఇల్లు కూల్చివేసి రోడ్డు నిర్మించడం ఆ ఇది పూర్తిగా ఆ తమ తాము వ్యతిరేకిస్తున్నామంటూ ఆ తమకు ఏదో అంటే ఆ ఉపాధి చూపించి తమకు ఇల్లు వేరే చోట నిర్మించి ఇచ్చి కూల్చివేయాలని కూడా చెప్తున్నప్పటికీ అధికారులు ఆ పోలీసుల భారీ ఎత్తున పోలీసులు మోహరించి పోలీసులు కాబట్టి కూల్చివేయడం పట్ల పూర్తిగా వ్యతిరేకత అయితే వస్తుంది.
ప్రదీప్, ముఖ్యంగా అధికారులు నోటీసులు ఇచ్చే అది ఇల్లు కూల్చివేస్తున్నారని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ కూల్చివేతలకు ప్రధాన కారణం రోడ్డు వెడల్పు అని చెప్తున్నారు. మరి ఇవేనా ఈ ఇల్లేనా ఆక్రమణలో ఉన్నాయా, లేకపోతే రోడ్డు వెడల్పులో భాగంగా ముందుగా నోటీసులు ఇవ్వడం జరిగిందా?
అయితే మొదటి నుంచి ఏదైతే నూట ఇరవై ఏడవ జాతీయ రహదారిని విస్తరించే క్రమంలో అయితే గ్రామం నుంచి కాకుండా బైపాస్ కొంత గ్రామం పక్క నుంచి సరిహద్దు నుంచి ఆ ఈ రోడ్డు నిర్మాణం అయితే అధికారులు చేపడుతూ చేపడుతున్న క్రమంలో అక్కడ ఇరవై తొమ్మిది ఇండ్లకు సంబంధించిన యజమానులు ఉన్నారు. ఇరవై తొమ్మిది ఇండ్లు అధికారులు మొదటి నుంచి నోటీసులు ఇచ్చినా కానీ నోటీసులు వీళ్ళు తీసుకోలేదు. తమ ఇల్లు ఏదైతే తాము కష్టపడి నిర్మించుకున్న ఇళ్ల మీదుగా రోడ్డు వేయొద్దంటూ మరో చోట రోడ్డు వేయాలంటూ వాళ్ళు మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నా కానీ అధికారులు ఇప్పటి వరకు ఆ నోటీసులు చెప్తూ వస్తున్న క్రమంలో ఆ ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచే రెవెన్యూకి సంబంధించిన రెవెన్యూ అధికారులతో పాటు ఆ ఆర్ఎండ్పి అధికారులు తర్వాత ఆ కూల్చివేతలకు సిద్ధపడ్డారు. దీనికి సంబంధించి తెల్లవారుజామున జేసీబీలు తెచ్చి అక్కడ ఆ పనులు చేస్తుండటంతో కొంత గ్రామస్తులకు, ఆ ఇండ్ల యజమానులకు, అధికారుల మధ్య ఉద్రిక్తత నెలకొన్నది. ఈ జేసీబీని అడ్డుకోవడం, జేసీ జేసీ అడ్డం పడడం కూడా జరగడంతో భారీగా పోలీసులు పోలీసులు తరలించి ఆ పోలీసుల సమక్షంలో కూల్చివేతలు చేస్తున్నారు.
Right
దీన్ని గ్రామస్తులు మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
right right thank you Pradeep.